నరసింహస్వామిని వరాహ లక్ష్మీ నరసింహస్వామి అని ఎందుకు పిలుస్తారు? నిత్యం గంధంలో కప్పబడి ఉండి కేవలం సంవత్సరానికి ఒక రోజు మాత్రమే నిజరూప దర్శనం ఎందుకు ఇస్తారు? హిరణ్యాక్షుడు భూమిని అపహరించినప్పుడు భూమిని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. హిరణ్యాక్ష తమ్ముడు హిరణ్యకశిపు అన్న చావుకి కారణమైన విష్ణు పైన కక్ష తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. హిరణ్యకశిపు కొడుకు ప్రహ్లాదుడు పుట్టుకతోనే గొప్ప విష్ణు భక్తుడు. తన మనసు మార్చడానికి హిరణ్యకశిపు చేయని ప్రయత్నం లేదు, పెట్టని హింస అంటూ లేదు. చివరికి ప్రహ్లాదుని రాయికి కట్టి సముద్రంలో పడవేస్తాడు. అయితే శ్రీ మహావిష్ణువు చూస్తూ ఉంటాడా? తన భక్తుణ్ణి రక్షించుకుంటాడు. తరువాత మహా ఉగ్ర రూపమైన నరసింహస్వామి అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి తన చేతి గోళ్లతో చీల్చేస్తాడు. నరసింహస్వామి ప్రహ్లాదుని ఏం వరం కావాలో కోరుకోమనగా తన పెదనాన్న హిరణ్యాక్షుని సంహరించిన వరాహ అవతారం, తన తండ్రిని సంహరించిన నరసింహ అవతారం, రెండు అవతారం కలిసిన వరాహ నరసింహ అవతారాన్ని ఈ క్షేత్రంలో ఉండాలని కోరుకుంటాడు. అలా వరాహ నరసింహస్వామి వెలిశారు. కొన్ని యుగాలు గడిచాక ఆ విగ్రహం చుట్టూ పుట్ట ఏర్పడింది. ఒక రోజు పురూర్వ చక్రవర్తి అడవిలో నిద్రిస్తుండగా ఒక పుట్టలో ఉన్నానని చెప్తారు. తర్వాత చక్రవర్తి ఆ పుట్టను తొలిచి స్వామిని ప్రతిష్ఠించారు. అప్పుడు స్వామి, ఇన్ని యుగాలు నేను భూదేవి ఒడిలో ఉన్నాను, నా ఉగ్ర రూపాన్ని ఆమె చల్లార్చి నన్ను శాంతమూర్తిగా చేసింది, మళ్లీ నా చుట్టూ మట్టిని పేర్చమని అడుగుతారు. అప్పుడు వేద పండితులు మట్టిని పేర్చడం ఇష్టం లేక చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఆయన చుట్టూ పూశారు. అలా నిత్యం ఆయన్ని శాంతింపజేయడానికి ఇలా చందనం పూస్తారు. జై వరాహలక్ష్మీ నరసింహస్వామికి.